ప్రార్థన. పరిశుద్ధుడైన మా దేవ, స్తుతులకు పాత్రుడా, నీకే స్తుతి, నీకే స్తోత్రము, నీకే ఆరాధన సమర్పిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు నీ యొక్క వాక్యానుసారంగా మేము ప్రార్థన చేస్తుండగా మా ప్రార్థన ఆలకించమని వేడుకుంటున్నాము. దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా మమ్మలను కాపాడండి తండ్రి. పాపుల మార్గమున నిలువబడకుండా మమ్మలను కాపాడండి దేవా. అపహాసకులు కూర్చుండే చోటను కూర్చుండక మీరు మాకు సహాయం చేయండి. నీ ధర్మశాస్త్రం నందు ఆనందించడానికి సహాయం చేయండి. దివారాత్రము దానిని ధ్యానించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. అప్పుడు మేము నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక ఉండగలుగుటకు సహాయం చేయండి తండ్రి. తన కాలమందు ఫలమిచ్చు చెట్టులాగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము చేయనిదంతా కూడా మీరు సఫలం చేస్తున్నందుకు నీకు వందనములు మా తండ్రి. మీరు అద్భుతమైనటువంటి జీవితాన్ని మీకు మీరు మాకు ప్రసాదించారు. ఈ జీవితాన్ని మేము అద్భుతంగా నీకు అనుకూలంగా మలుచుకోవడానికి సహాయం చేయండి. యెహోషువతో మీరు చెప్పినట్లు మేము వర్ధిల్లాలంటే నీ యొక్క వాక్యంను దివారాత్రములు ధ్యానించాలి. దేవాలాంటి కృపను మాకు దయచేసి మమ్ములను నీకు మహిమకరంగా వాడుకోమని ప్రార్థించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.